అందరికీ హాయ్ అండి, welcome back to my channel. ముఖ్యంగా ఈ రోజు మన వీడియో వచ్చేసి కొంతమంది పెన్షన్దారులకైతే పెన్షన్లు రద్దు చేస్తున్నట్లుగా నోటీసులు అయితే ఇవ్వడం జరిగింది కదండి. ఆ నోటీసుల్ని రద్దు చేస్తున్నట్లుగా ఏపీ ప్రభుత్వం అయితే ఒక మంచి శుభవార్తను చెప్పిందండి. అలాగే కొంతమంది పెన్షన్దారులకు ఇచ్చిన రద్దు నోటీసులను అయితే ఎటువంటి మార్పు లేకుండా కూడా చేస్తున్నట్లు, అలాగే ఒకవేళ వాళ్ళు నిజమైన అర్హులు అని వారికి అనిపిస్తే వారి దగ్గర తగిన ప్రూఫ్లు ఉంటే గనక వారందరూ కూడా ఆ అప్పీల్ అయితే చేసుకోవాలని అయితే చెప్పడం జరిగింది. అయితే ఎవరికి పెన్షన్ అనేది కంటిన్యూ చేస్తున్నారు నోటీసులను రద్దు చేసి, అలాగే ఎవరికి పెన్షన్ ని నిలిపివేస్తున్నారు నోటీసులు కంటిన్యూ చేస్తూ అనేది ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. చాలా మంది వీడియోని స్కిప్ చేసేస్తున్నారండి. స్కిప్ చేయడం వల్ల మీకు పూర్తి డీటెయిల్స్ తెలియట్లేదు, మళ్ళీ కామెంట్ సెక్షన్ లోకి వచ్చి అదే క్వశ్చన్ అయితే అడుగుతున్నారు. సో అందరూ కూడా వీడియోని పూర్తిగా చూడడానికి అయితే ట్రై అయితే చేయండి. ముఖ్యంగా మనకి ఏపీ ప్రభుత్వం అయితే పెన్షన్ల వెరిఫికేషన్ మనకి ఫిబ్రవరి నుంచి చేసిన విషయం అయితే అందరికీ తెలిసిందండి. అయితే ప్రస్తుతానికి వెరిఫికేషన్ అనేది పూర్తయింది. ఒక యాభై వేల మంది అయితే పెన్షన్ వెరిఫికేషన్ కి హాజరు కాలేదు. వీరందరికీ కూడా తాత్కాలికంగా అయితే పెన్షన్ అయితే ఈ మంతే అంటే ఆగస్ట్ నెలలోనే పెన్షన్ అనేది వాళ్ళకి ఆపేశారు తాత్కాలికంగా. వాళ్ళు కంపల్సరీ ప్రస్తుతానికి వాళ్ళకి నోటీసులు ఇచ్చారు రీఅసెస్మెంట్ కి వెళ్ళాలి అని. అసెస్మెంట్ కి వెళ్ళొచ్చిన తర్వాత వాళ్ళు నిజమైన అర్హులు అయితే పెన్షన్ ఇస్తారు, లేదంటే క్లోజ్ అయితే అయిపోతుందండి. ఇంకొకటి మనకి చాలా మంది ఎయిటీన్ ఇయర్స్ లోపు ఉన్న పిల్లలు ఉంటారు కదా, ఎయిటీన్ ఇయర్స్ లోపు ఉండి పెన్షన్ తీసుకునేవారు దివ్యాంగ పెన్షన్ కానీ హెల్త్ పెన్షన్ కానీ తీసుకునేవారైతే ఉంటారండి. వీరికి ఏంటంటే తాత్కాలికం అంటే సెంట్రల్ గవర్నమెంట్ మనకి ఒక కొన్ని నియమ నిబంధనలు పెట్టారండి. పద్దెనిమిది సంవత్సరాల లోపు దివ్యాంగులకు కానీ లేదా హెల్త్ పేషెంట్ డిఎంహెచ్ఓ పెన్షన్ తీసుకునే వారికి సదరం ధృవీకరణ పత్రం అనేది ఇవ్వడానికి లేదండి. సో దానివల్ల తాత్కాలికమని వారు జారీ చేశారు. దానివల్ల చాలా మంది పెన్షన్దారులు నష్టపోతున్నారు. ఎందుకంటే ఇప్పుడు తాత్కాలికం అని చెప్పిన వారికి అయితే గవర్నమెంట్ అయితే పెన్షన్లు అనేవి ఆపేసిన విషయం అందరికీ తెలుసండి. అయితే ఈ పెన్షన్లు అనేవి ఆపేయడం వల్ల నిజమైన అర్హులు నష్టపోతున్నారని ఎయిటీన్ ఇయర్స్ బిలో లోపు ఉన్న వారందరికీ కూడా ఈ నోటీసుల్ని రద్దు అయితే చేసిందండి గవర్నమెంట్. ఎందుకంటే వాళ్ళు శాశ్వతమని ఇవ్వకూడదు కాబట్టి ఆ రూల్ ప్రకారం వాళ్ళందరూ అర్హులే, అందువల్ల వారికి మాత్రమే ఆ నోటీసుల్ని రద్దు అయితే చేసింది. మిగిలిన వారందరికీ కూడా పద్దెనిమిది సంవత్సరాలు పైబడి ఉన్న వారందరికీ కూడా అప్పీల్ అయితే చేసుకునే అవకాశాన్ని అయితే ఇచ్చిందండి. వీళ్ళు కంపల్సరీ ఎలిజిబుల్ పర్సన్స్ అయితే అప్పీల్ అయితే చేసుకోవాలి. మేము ఆల్రెడీ అప్పీల్ చేసాం, నెక్స్ట్ ప్రాసెస్ ఏంటి అని చాలా మంది అడుగుతున్నారు. అయితే మీరు అప్పీల్ చేశారు కాబట్టి మీరు అప్పీల్ చేసిన తర్వాత మీకు ఒక రీఅసెస్మెంట్ అనేది మీకు మళ్ళీ సచివాలయ సిబ్బంది ద్వారా మీ ఇంటికి పంపిస్తారండి. అప్పుడు మీరు సంబంధిత ఆ రీఅసెస్మెంట్ లో ఏ హాస్పిటల్ కి అయితే మీకు ఇచ్చారో అక్కడికి వెళ్ళి రీఅసెస్మెంట్ లో మీరు మీ ఆరోగ్య ధృవీకరణ పత్రాన్ని లేదా మీ సదరం ధృవీకరణ పత్రాన్ని పొందాల్సిన అవసరం ఉంటుందండి. ఇందులో ఏంటంటే లాస్ట్ టైం చేసిన డాక్టర్స్ ఉండరు, ఇందులో మళ్ళీ మారతారు. ఎందుకంటే ఇప్పుడు నిజమా కాదా అని చెప్పడానికి వాళ్ళే ఇస్తే వాళ్ళు మళ్ళీ వాళ్ళు తిరిగి ఇవ్వరు కదా. సో అంటే కొంత ఒకవేళ వాళ్ళు కరెక్ట్ గా చేసి ఉండకపోతే మళ్ళీ వాళ్ళకే ఇస్తే మళ్ళీ పోతుంది, వీళ్ళు మళ్ళీ గొడవ చేస్తారు, మళ్ళీ అపోజిషన్ పార్టీకి ఒక అవకాశం ఇచ్చినట్లు ఉంటుంది. కాబట్టి ఈసారి పెట్టే వాళ్ళని ఖచ్చితంగా చూడాలి. అలాగే వాళ్ళకి నిజమైన నిజంగా వాళ్ళు అర్హులో కాదో తేల్చి చెప్పమని కఠిన నియమ నిబంధనలు పెడతారండి. సో మీరు సదరం ధృవీకరణకి వెళ్ళి ఫ్రాడ్ చేయడానికి అయితే లేదు, రీఅసెస్మెంట్ కి అయితే కంపల్సరీ హాజరైతే అవ్వాలి. మీరు నిజంగా లబ్ధిదారులు అయి ఉంటే కనుక ఆ రీఅసెస్మెంట్ లో మీకైతే ఓకే అవుతుందండి. అప్పీల్ వల్ల మీకు ఉపయోగమే జరుగుతుంది. ఒకవేళ మీరు ఆ లేదు కావాలని ఎవరి చేత లేదు మనం ఎవరి చేతమైనా రికమెండ్ చేయించుకుందాము అని అనుకుంటే మాత్రం మీరు అనవసరంగా నష్టపోతారండి, టైం వేస్ట్ చేసుకుంటారు. మీరు ఒకవేళ నిజమైన లబ్ధిదారులు అయి ఉంటే కనుక ఇలా అయితే ప్రయత్నించవచ్చు. మనకి మంత్రి గారు కూడా చాలా క్లారిటీగా చెప్పారు, ఒక లక్ష ఎనిమిది వేల వరకు అయితే ఫేక్ పెన్షన్స్ అయితే ఉన్నాయి, అవి కంపల్సరీ తీసేస్తాము, ఎట్టి పరిస్థితుల్లోని దీని వెనక్కి తీసుకోము. ఒకవేళ నిజమైన లబ్ధిదారులు ఉంటే రీఅసెస్మెంట్ కి వెళ్ళి నిరూపించుకోండి అని చెప్పారు. ఎట్టి పరిస్థితుల్లో పద్దెనిమిది సంవత్సరాల లోపు వారికి ఆ నోటీసుల్ని రద్దు చేశారు కాబట్టి పద్దెనిమిది సంవత్సరాల పైబడి ఉన్నవారు ఎట్టి పరిస్థితుల్లో అప్పీల్ అయితే చేసుకోవాలండి. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్ లో తెలియజేయండి. Thanks for watching. Bye.